నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four V version manual transmission. Same బండి ఒకటి హైదరాబాద్ వాళ్ళకు వి వర్షన్ ఎయిటీన్ మోడల్ ఇచ్చిన, మళ్ళీ నిన్న ఒకటి ఢిల్లీ నుంచి నిజామాబాద్ జిల్లా కానీ జర్మనీలో ఉంటారు వాళ్ళు, ఢిల్లీ నుంచి ఒకటి నిన్న పంపించిన బండి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక వెయ్యి కిలోమీటర్ పోయింది. ఈరోజు నైట్ జగిత్యాలలో ఉంటుంది. ఇది కూడా అదే కలర్, కాకపోతే ఒక లక్ష తొంభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది అంటుంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, చెక్ చేసుకోరి. మైనస్ అది ప్లస్ ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ ఒకసారి ఓపెన్ చేసిర్రు, డెంటింగ్ పెయింటింగ్ అయింది. బానెట్ ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. Seven seater push button auto climate వస్తుంది, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, steering controllers, voice commanding, alloy wheels, A B S, central A C కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. బకెట్ సీట్లు సెవెన్ సీటర్ బండి, సిక్స్ ప్లస్ వన్. మిడిల్ రోలో బకెట్ సీట్లు ఉంటాయి, ఫ్రంట్ రోలో బకెట్ సీట్లు, బ్యాక్ రోలో ముగ్గురు కూర్చోవచ్చు. Purple colour, two thousand seventeen September manufacturing, October registration, Toyota Innova Crysta two point four V version manual transmission, Haryana number, N O C మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఫస్ట్ ఓనరు, షోరూమ్ ట్రాక్ ఉందంటుండి. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా సార్, చెక్ చేసుకోరు, ఇబ్బంది లేదు. బల్లె మైనస్లు చెప్పినా నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, బానెట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ప్లస్ బంపర్లు ఢిల్లీలో అడగద్దు. లక్ష తొంభై మూడు వేల కిలోమీటర్ రీడింగ్ ఉంది, కస్టమర్ జెన్యున్ అంటుండు, మీరు ట్రాక్ చెక్ చేసుకోర్రి. పదిహేడుల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదిహేడుల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది, ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. Purple colour Toyota Innova Crysta two point four V version, ఇందులో జీవీజెడ్ మూడు ఉంటుంది, మిడిల్ వేరియంట్. ఒకసారి బండి మొత్తం చూడండి, నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేయండి. నిన్న నేను ఏదైతే బండి పంపించిందో ఆ బండి పోయిన బండి గురించి చాలామంది కాల్ చేసారు, బ్రదర్ అట్లాంటిది ఉంటే చూడమంటే ఈ బండి చూసిన ఇదైతే ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్. ఫెండర్కు పాన పెట్టిర్రు, బానట్ అయితే ఓపెన్ అయింది, పాన పెట్టిర్రు. ఈ బోల్ట్ దీనిది కాదు, ఈ బోల్ట్ అయితే బానట్దే. ఇక ఇటు సైడ్ కూడా ఒక బోల్ట్ వేరే ఉంది, ఇది అయితే కంపెనీ బోల్ట్ ఉంది. రైట్ సైడ్ ఫెండర్ కూడా పాన పెట్టిర్రు. ఫ్రంట్ పొజిషన్లో అడ్డపట్టి ఒరిజినల్, ఈ అడ్డపట్టికి కూడా పాన పెట్టిర్రు, ఇది కూడా ఇప్పిర్రు. ఏసీ కండెన్సర్ జెన్యున్ ఉంది, రేడియేటర్ జెన్యున్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది, left side right side A C okay ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే. ఏసీ బానట్ ఏసీ. ఈ ఫ్రంట్ గ్లాస్ మారింది సార్ షోరూమ్లోనే. రెండు వేల పదిహేడు తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. Toyota Innova Crysta two point four V version top end model ఇది. ఇలా మూడు వేరియంట్లు ఉంటాయి సార్, ఇది మిడిల్ వేరియంట్. సీట్ కవర్లు కొత్త వేసిర్రు. సెవెన్ సీటర్, సెంట్రల్ ఏసీ కూడా దీనికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. ఈ బండికి మన దగ్గర రెండున్నర లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. డిక్కీకి మాత్రం పాన పెట్టలేదు sir, dickey door original, dickey glass original. Toyota Innova Crysta stepney చూడు ఎట్లుందో.
Thirty percent. చలో, స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంది. బండికి reverse sensors, rear camera, back wiper వస్తుంది. Two point four V version, పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండికి ఫ్లోర్ మ్యాటింగ్ ఉంది, సీట్ కవర్లు కొత్తవి ఉన్నాయి, ఫుట్ రోస్ట్లు ఉన్నాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering ఉంటుంది, manual transmission, push button start ఉంది. ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి మూడు వందల నలభై ఐదు తిరిగింది. మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, voice commanding, steering controllers, auto climate ఉంది, navigation, Bluetooth connection, music system ఉంది. నావిగేషన్ చిప్పు నావిగేషన్ చిప్పు లేదు. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంది సార్, మాట్లాడుకోవచ్చు. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. డి హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.